నెల్లూరు జిల్లా సర్వేపల్లి నియోజకవర్గం తోటపల్లి గూడూరు మండలం వరిగొండ గ్రామంలో శుక్రవారం రాష్ట్ర గృహ నిర్మాణ శాఖ మంత్రి కొలుసు పార్థసారథి స్థానిక శాసనసభ్యులు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డితో కలిసి గత వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో నిర్మించిన నాసిరకం గృహ నిర్మాణాలు, అసంపూర్తి పనులను పరిశీలించారు. ఈ సందర్భంగా శాసనసభ్యులు సోమిరెడ్డి గృహ నిర్మాణాలకు సంబంధించిన వాస్తవం మంత్రికి వివరించి దీనికి కారకులైన వారిపై కఠిన చర్యలు తీసుకుని వారి నుంచి రికవరీ చేయాలని కోరారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ గత ప్రభుత్వం పాలనను వివరించారు. గృహ నిర్మాణాలపై జరిగిన అవినీతి అక్రమాలపై కమిటీ ద్వారా నివేదిక అందించ అందిందని, దాదాపు జిల్లాలో టిడ్కో గృహ నిర్మాణాల్లో నూట ఇరవై కోట్లు అవినీతి జరిగిందన్నారు. అన్ని విషయాలపై సమగ్ర దర్యాప్తు ద్వారా రికవరీ జరిపి గృహ నిర్మాణాలు పటిష్టంగా నిర్మించేందుకు చర్యలు తీసుకుంటామని తెలిపారు. మంత్రితో పాటుగా స్థానిక నేత చిన్న బాబిరెడ్డి, కర్పూరం శ్రీనివాసులరెడ్డి, గృహ నిర్మాణ శాఖ ఉన్నతాధికారులు, స్థానిక నేతలు, లబ్ధిదారులు పాల్గొన్నారు.
కానివ్వండి, కూటమి నాయకులు కానివ్వండి, మొట్టమొదటి నుంచి విధ్వంసం సృష్టించారు, అరాచకం సృష్టించారు, దోపిడీ చేశారని చెప్పి చెప్తుంటే ఓ గింజుకుంటున్నారు. ఇది ఒక లైవ్ ఉదాహరణ. ఎవరైనా సరే మనం బ్యాంక్ లోన్ తీసుకుంటాం ఇల్లు కట్టుకునేటప్పుడు, ఆ లోన్ని ఇంటి నిర్మాణం కోసమే వినియోగించాలి. పోనీ నాకు నేను లోన్ తీసుకుని దాన్ని దుర్వినియోగం చేసుకుంటే దాని నష్ట కష్టాలు నేనే పడతా. కానీ ఒక ప్రభుత్వం, ప్రభుత్వం అంటే నమ్మకమైన ఒక వ్యవస్థ, కోట్లాది మంది ప్రజలకి నమ్మకమైన వ్యవస్థ. ఆ ప్రభుత్వం లబ్ధిదారుడి పేరు పెట్టి లోన్ తీసుకుని ఆ లోన్లో ఒక రూపాయి కూడా దాని మీద ఖర్చు చేయకోకుండా ఆఖరికి లబ్ధిదారుడు నీ అప్పు నువ్వు తీర్చుకో అని చెప్పి చెప్తామంటే ఇంతకంటే కూడా విధ్వంసం, దోపిడీ ఇంకా ఏది వేరేది ఉండదని చెప్పేసి మనం చేస్తా ఉన్నాం. ఆ లబ్ధిదారుడి అకౌంట్కి కానీ చేతికి కానీ బ్యాంక్ ఒక్క రూపాయి ఇవ్వాల. ఆ డబ్బులన్నీ కూడా ప్రభుత్వం కాబట్టి, ప్రభుత్వం అంటే ఒక నమ్మకం వ్యవస్థ కాబట్టి ఆ ప్రభుత్వానికి ఇచ్చింది బ్యాంక్ అంతా కూడా ఏంటి, పలానా సుబ్బయ్య గారి పేరు మీద ఇల్లు నిర్మాణానికి ప్రభుత్వానికి ఇస్తున్నామని చెప్పేసి ఆ డబ్బుల్ని ఆ టిడ్కో ఇల్లు పూర్తి చేయకోకుండా ఆయన ఇష్టం వచ్చినట్లు వాడేస్తే, ఆ ప్రభుత్వం ఇష్టం వచ్చినట్లు వాడేసుకుంటే ఈరోజు బ్యాంకులన్నీ కూడా వాళ్ళ మీద. నేను బ్యాంకులను కూడా కోరుతా ఉన్నాను, దీంట్లో మీరు కూడా భాగస్వాములే, మీరు దయచేసి ఆ లబ్ధిదారులు ఇబ్బంది పెట్టొద్దు, మీరు ఈ మనీని ఏ విధంగా రికవరీ చేయాలో ప్రభుత్వంతో చర్చించండి, ఏ విధమైన చర్యలు తీసుకోవాలో ఆలోచన చేయండి. అంతేగాని లబ్ధిదారులు హింసించి మరి వాళ్ళని ఇబ్బంది పెట్టడం అంత కరెక్ట్ కాదని చెప్పేసి కూడా మనం చేస్తాను. ఏదేమైనా కూడా ఈ ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఆ టిడ్కో హౌజెస్ అన్నింటినీ కూడా లబ్ధిదారులకి అందజేయాలనే కృత నిశ్చయంతో ఉందని చెప్పేసి మనం చేస్తాను. మొట్టమొదటిగా ఏదైతే four thirty five square feet, three fifty square feet అవన్నీ కూడా లోన్స్, హడ్కో లోన్ కూడా శాంక్షన్ అయింది. దానికి కొంత ఫార్మాలిటీస్ ఉన్నాయి, త్వరలో దాన్ని కూడా టేకప్ చేస్తాం. గౌరవ శాసనసభ్యులు సోమిరెడ్డి గారు మేము మాట్లాడి చట్టపరంగా ఎటువంటి చర్యలు తీసుకోవచ్చో వారి మీద తప్పకుండా చర్యలు తీసుకుని ఆ డబ్బులు రికవరీ చేయటం, ఆ మెటీరియల్ ఏదైతే తీసుకున్నారో దాన్ని రికవరీ చేయటం, ఆ లబ్ధిదారులకి మరి క్వాలిటీ కన్స్ట్రక్షన్తో ఇల్లు నిర్మించడానికి డిపార్ట్మెంట్ చర్యలు తీసుకుంటుందని చెప్పేసి కూడా.